హాయ్ అండి. ఇప్పుడు నేను మీకు ఒక కథ చెప్తానండి. ఆ కథ పేరు మృదువుగా మాట్లాడదాం. ఈ కథ రాసింది గుర్తి వాణి శ్రీనివాస్ గారండి. మనిషికి ధనం, బలం అన్నీ ఉన్నా బలగం అంటే స్వజనం దూరం అవ్వడానికి కారణం ఏంటన్న సందేహం వేధిస్తూ ఉంటుంది కొందరిని. అదుపులేని మాటల వల్లే ఆ పరిస్థితి తలెత్తుతుంది. నీ మాట నిశ్శబ్దాన్ని మించినదైతే తప్పకుండా మాట్లాడమన్నారు మహాత్ములు. వాచలత్వం లేని వాక్సంపద వల్ల అంతా శుభమే అని బోధించిన అన్నమయ్య కూడా వాచిక తపస్సు విశిష్టత తెలియచెప్పాడు. ప్రియం, అప్రియం, ప్రియాతి ప్రియమైన మాటల ప్రస్తావన భగవద్గీతలో ఉంది. చివరికి మిగిలేది ఏదని అడిగితే వాక్సంపత్తి ద్వారా ఏర్పడే సత్కీర్తి మాత్రమే అని కఠోపనిషత్తు చెబుతుంది. జీవితంలో సమస్త సంపదలు ఉన్నా మనశ్శాంతి కరువవడానికి మూల కారణం మాటల తీరు కావచ్చు. ప్రకృతికి ఒక నియమం ఉంది. అది సమస్త జీవరాశితో సహా మానవులకు వర్తిస్తుంది. నీటి పాత్రలో రాళ్ళు వేసి నేల మీద పోసినప్పుడు నీరు భూమిలోకి ఇంకిపోతుంది. కఠినమైన రాళ్ళు అలాగే మిగిలిపోతాయి. మనిషి జీవనయాత్ర ఆ జలం లాంటిది. అన్నీ అంతర్ధానమవుతాయి. కానీ నోటి నుంచి వెలువడిన కఠినమైన మాటలు మాత్రం జనం గుండెల్లో ఇంకిపోకుండా కలకాలం నిలిచిపోతాయి. ఒక మహారాజు ప్రజలకు విందు ఏర్పాటు చేశాడు. అదే రోజున ఒక గృహస్థు కూడా తన ఇంట్లో పూజలు చేసుకుని విందుకు రావాలని ఆత్మీయులను ఆహ్వానించాడు. రాజు ఇంటి విందుకు వెళ్ళిన వారిలో కొందరు మళ్ళీ ఆ గృహస్థు ఇంటికి వచ్చారు. కోటలో సేవకులు విసుగుతో పెట్టిన భోజనం వారికి రుచించలేదు. గృహస్థు ఆత్మీయమైన పలకరింపుతో వడ్డించిన మామూలు ఫలహారం అమృత సమానమై వారికి సంతృప్తినిచ్చింది. మధురమైన సంభాషణ పంచభక్ష పరమాన్నాల కన్నా మిన్న. లంకలో సీతమ్మను చూసి వచ్చిన హనుమంతుడు తొలి మాటగా చూశాను సీతమ్మను అని రాముడి ఆందోళన ఉపశమించేలా పొందికైన పదాలతో చెబుతాడు. అటువంటి పలుకులు మనసులను రంజింపచేస్తాయి, మనోధైర్యాన్ని ఇస్తాయి. చాణక్య నీతిలో శుభవాక్యాల వివరణ ఉంది.
ఒక దుకాణంలో వృద్ధురాలు గాజు సామాను కడుగుతుండగా ఒక పాత్ర చేజారి వేలికి గాయమయ్యింది. ఆ వయసులో ఆమెకు అది కష్టమైన పనే అయినా భుక్తి కోసం చేస్తుంది. యజమాని కోప్పడి పనిలో నుంచి తీసేస్తాడని భయపడింది. కాని అతడు, అవ్వా, విశ్రాంతి తీసుకో, ఈరోజు నీకు ఎక్కువ శ్రమ ఇచ్చాను అనగానే ఆమె ఆనందంతో, ఏం పర్వాలేదయ్యా, పని పూర్తి చేసి కూర్చుంటాను అని చెప్పింది. మనసెరిగి పలికే మాటలలో మహత్తు ఉంటుంది. మనం ఏదిస్తే అదే పదింతలై తిరిగి వస్తుందని ఆర్యోక్తి. ప్రేమాస్పద పలుకులు ఉత్సాహాన్ని ఇస్తాయి. మృదు సంభాషణ వలన సమస్యలెన్నో సమసిపోతాయి. కార్యసాధకులు మార్ధవంగా మాట్లాడతారు. రమణ మహర్షి తమ సందేశాలలో మౌనం, సహనశీలత గొప్పవని సత్యం చెబుతూనే మృదువుగా చెప్పమన్నారు. పలుకు బంగారమైతే ఆత్మీయులకు కొదవేముంటుంది? అందరి హృదయాలలో ప్రేమవనం కుసుమించి పరిమళిస్తుంది.